ఈ యొక్క మీడియా సమావేశానికి వచ్చిన అన్ని డిజిటల్ మీడియా మిత్రులకు యూనివర్సిటీ వివిధ సంఘ నాయకులకు ఉస్మాన్ యూనివర్సిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు జేబీలు తెలియజేసుకుంటూ ఏదైతే జనవరి ఇరవై ఐదో తారీఖు నాడు ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని తెల్లాపూర్ సర్కిల్లో ఎవరికి తెలవకుండా ఏర్పాటు చేయడానికి ఐటెన్ నెంబర్ సెవెన్ కంకణం కట్టుకుంటే బీసీలో బానిసలైనటువంటి రాజకీయ చెంచాలు కొంతమంది దానికి ముందు వరుసలో ఉన్నారు ఒక్కసారి ఎవరికైనా మనిషిల తలకాయల మెదడుంటుంది ఈ ఆవుపెండు నుండే మురుకులో చెప్తున్నారు ఒకసారి మీరు చరిత్ర తెలుసుకోండి మీరా చదవరు ఏడో తరగతి కంటే ఎక్కువ ఎవడు చదవడు మీకు ఆ తెలియదు పోనీ మేము చరిత్ర చెప్పుదాంరా బాబు రారా అంటే ఎవడు రాడు ఇప్పుడు తెల్లాపూర్లో బాలబీర సుదర్శన అన్నుండు అన్నకు చరిత్ర మీద సామాజిక అంశాల మీద రాజకీయాల మీద మంచి అవగాహన ఉంది మీ దేశంలో మీ సంఘు పరివారం చెప్పుకునే పెద్ద పెద్ద మనుషులు కదా పెద్ద మనుషులు అందరూ అటు బాలమైన ఉంటాడు ఇటు మీ సంఘు పెద్ద మనుషులు ఉంటారు మీరు ఇద్దరు కలిసి చరిత్ర చెప్పండి ప్రజల తెలుపుతుంది ఏమన్నా మీరు నిజమైన చరిత్ర మీరు అధ్యయనం చేసిరా శివాజీ హిందూ హిందూయిజానికి హిందూ హిందూ మతానికి కూడా ప్రత్యేకరంట సిగ్గునాథరాబాయి అని కన్నా శివాజీని హిందూ మతము పీశ్వా బ్రాహ్మణులు రాజ రాజరిక మన పరిపాలనకి రానియకుండా తను రాజు పట్టాభిషేకం చేయకుండా ఆ బ్రాహ్మణులోనే చిన్న కులమైనటువంటి ఒక కర్ణపోని పట్టుకొచ్చి వాని తనువుకు తగ్గట్టు బంగారం లెక్కిస్తే వాడు తన బొటనవేలు కాలుకున్న బొటనవేలుతోని శివాజీ రోజు మేము బొట్టు పెట్టి పట్టాభిషేకం చేశారు గద్దెలవరా బాయ్ శివాజీ తన జీవితం అంతా పీశ్వ బ్రాహ్మణం వెత్తనం కొట్లాడు గద్దెలవది శివాజీ సమాధిని నీ తాత సావర్కర్ కనిపెట్టిండా చెప్పుండి శివాజీ శివాజీ సమా సమాజాన్ని మా తాత మహాత్మా జ్యోతిరావు పులే కనిపెట్టిండు మీ తాతేడు రాబాయి మీ తాత బ్రిటిష్ని కాలు మొక్కిండు మా తాత ఏండి రాబాయ్ మా తాతయ్య పీశ్వ బ్రాహ్మణుల వ్యతిరేకంగా పోరాటం చేసిండు మీరేడు ఉన్నారు రాబాయ్ చెప్పండి ఇలా నేను ఇట్లా మాట్లాడితే ఇక శ్రీకాంత్ దొంగ అకౌంట్ల నుంచి మెసేజ్ పెట్టాలి అరే మీరా చదవరు చదువులు చెప్పినా వినరు ఇలా వినాలే ఐటమ్ నెంబర్ సెవెన్ అందరికంటే ముందు దుంకులాడుతున్న వాడును పఠించరలా నీకేం పని అయిపోయాడా ఎలక్షన్ రాగానే శివాజీ గుర్తుకొచ్చిండా ఒక్కసారి మీరు అందరు ఆలోచన చేయాలి దేశ ప్రజలు ఆలోచన చేయాలి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయాలి శివాజీ దానికి వ్యతిరేకంగా కొట్లాడితే ఆయన నుండి స్ఫూర్తి పొందిన వ్యక్తికే మహాత్మా జ్యోతిరాపులే పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో రాయగఢ్లో ఛత్రపతి శివాజీ సమాధి ఉంటే ఇవో ఈయన శూద్రరాజు అని చెప్పి మొట్టమొదటిసారి చెప్పిన చెప్పిన వ్యక్తి మహాత్మా పూలే తరువాత ఈ బ్రాహ్మణిజానికి వ్యతిరేకం కొట్లాడిన కొట్లాడిన వ్యక్తి మహాత్మా జ్యోతిరాపులైతే ఆయన నుంచి స్ఫూర్తి పొందుకున్న వ్యక్తే డాక్టర్ బాబా అంబేద్కర్ తెల్లాపూర్ ప్రజలు ఎంత గొప్పవాళ్ళు రెండు వేల ఇరవై రెండులో అక్కడ ఉన్న సర్కిల్లా సూత్రరాజైన ఛత్రపతి శివాజీ విగ్రహం పెట్టాలని తీర్మానం చేసుకురు తర్వాత ఈ దేశంలో బ్రాహ్మణి దానికి కత్తితో కుత్కల వరకు కోసిన మహాత్మా జ్యోతిరాపుల విగ్రహం పెట్టాలని చెప్పి తీర్మానం చేసుకురు తర్వాత ఈ భారతదేశ నిర్మాత డాక్టర్ బాబాసా అంబేద్కర్ విగ్రహం పెట్టాలని తీర్మానం చేసుకుంటే ఈ ఐటెన్ నెంబర్ సెవెన్ గానికి ఎవరు చెప్పి ఉండవు అందరికంటే ముందు శంకుస్తామని చేస్తాడు నువ్వు తెలుసుకున్నావా తెల్లాపూర్ ప్రజలు ఏమని ఏం తీర్మానం చేసుకున్నారు తెలుసుకురా మీరు తెలుసుకోరు కనీసం సిగ్గుందా మీకు సిగ్గులేదు ఇలా జ్యోతిరాపుల జయంతి రాగానికి బీసి సంఘాలు అన్నీ కబడతాయి ఏడు ఏడవన్నాయా బీసీ సంఘాలు ఇలా బీసీల మీద దాడి చేస్తే మహద్మా చోత్రపుల బీసీ కాదా ఛత్రపతి శివాజీ బీసీ కాదా మనువాదుల వాళ్ళు మా వాళ్ళని వాళ్ళముద్ర వేసుకుంటే మరి నీ చరిత్ర నువ్వు చెప్పుకోవా చెప్పు పేరుకేమో పెద్ద సంఘాలు ఆయన మెడలు వంచుతా ఈయన మెడలు వస్తా అని చెప్పి వీళ్ళంతా ఎవరి ఇంట్లో మెడలు వంచిరవా ఒక ఆయన ఏమో నరేంద్ర మోడీ ఇంట్లో మెడలు వంచిండు ఒక ఆయన ఏమో రేవంత్ రెడ్డి ఇంట్లో మెడలు ఉంచిండు మీరు బీసీ ప్రజల కోసం మెడలు వంచిరా గివా మీ రాజకీయాలు చెప్పండి తెల్లాపూరు ప్రజల మధ్య సిచ్చు పెట్టడానికి కాశాయం దొంగనా కొడుకులు అందరేకమై తెల్లాపూరు ప్రజల మీద దాడి చేస్తారు తెల్లాపూరు ప్రజలంటోళ్ళు చైతన్యవంతులు వాళ్ళు వాళ్ళ కుట్రని తిప్పికొడతారు తెల్లాపూరు ప్రజల వెనుక తెలంగాణ సమాజం మొత్తం ఉంటుంది ఉస్మాన్ సిటీ కూడా వాళ్ళెంబడు ఉంటుంది మేము ఖచ్చితంగా తెల్లపూరు ప్రజల పక్షాన కొట్లాడతాం పోలీసు వాళ్ళు మా పోలీసు నాకు అర్థం కాదు ఆ మూడు విగ్రహాలు పెట్టాలని తీర్మానం చేసుకున్న వాళ్ళు గ్రామ పంచాయతీ వాళ్ళు తెలుగుకుంటేనే మళ్ళీ వీళ్ళు విగ్రహం పెట్టరు మరి విగ్రహం పెట్టి కేసులు పెట్టాలి కదా కేసులు పెట్టలే తర్వాత మనల్ని పూల విగ్రహాన్ని పెడితే వీళ్ళ కేసులు పెట్టిరు అసలు ఈ దేశంలో ముట్టిన మహాత్మా జ్యోతిరావు పూలేకు ఛత్రపతి శివాజీ మహారాజుకు పోలీసులు కావాలెందుకు ఉండాలి పోలీసు వాళ్ళు పా పాలకులకు కావాలి ఉండాలి విగ్రహాలకు కావాలింది లేకపోతే గుల్లాల దేవులు అక్కడ కావాలి ఉండాలి వాళ్ళు మహోన్న మహోన్నతమైన వ్యక్తులు కదా గాలకు మీరు ఎట్లా ఉంటారు అధికారం ఉందని పోలీసు వాళ్ళ దిక్కు వంతు బంద్ చేసుకోవాలి అది మంచి పద్ధతి కాదు మీరు ప్రజల దిక్కు ఉండాలి జ్యోతిరాపుల విగ్రహం కాడ పోలీసు వాళ్ళు కావాలంటారట ఛత్రపతి విగ్రహం కూడా కావాలంటారంట ఎందుకు ఐటీ నెంబర్ సెవెన్ చెప్తు మీరు కావాలి పోయిరా ఇదే నమ్మి రాజకీయాలు ఇది తెలంగాణ సమాజం మొత్తం గమనించాలి మహాత్మా జ్యోతిరాపులే దేశం నిజమైన మహాత్ముడు ఆయనకు మీలేక ఒక వ్యక్తి బిరుదేలే పూణేల లక్షలాది మంది రైతులు అక్కడ ఉండి మహాత్మాని ఇచ్చారు మహాత్మ అంటే పవిత్రుడు అర్థం మీ నాయకులు లేక మా నాయకుడు అపవిత్రుడు కాదు ఆయన రచనలు చదవండి అందుకే ఆవు ఉన్న బుద్ధి తక్కువ ఎవరోలో చెప్తున్నాం మేము మీరు ఫస్ట్ చరిత్ర నేర్చుకోండి చరిత్ర తెలియని వాడు చరిత్ర సృష్టించాలని చెప్పి డాక్టర్ బాబా అంబేద్కర్ మీకు చరిత్ర తాదవారు ఎందుకంటే మీరు చరిత్ర తెలియదు అందుకే ఒక సందర్భం నేను చాలా చెప్పిన మంది పుట్టిన బిడ్డలని మా బిడ్డలు తీరుతారు ఈ దొంగలంతా వీళ్ళ బిడ్డలో ఇంకెవరు తెలియదు చక్కగా క్లారిటీ ఉండదు ఓ చరిత్ర తెలియరు ఓ అధ్యయనం చేయరు ఈ విషయాన్ని కూడా ప్రభుత్వము పోలీసులు ఉన్న యంత్రాంగం తక్షణమే తెలియదు తీసుకోవాలి మహాత్మా జ్యోతిరావు విగ్రహం మీద దారి చేసిన వ్యక్తులను తక్షణమే అరెస్ట్ చేసి చట్టపరంగా చర్యలు తీసుకో లేని పక్షంలో మరీ మరీ చెప్తున్నా లేని పక్షంలో రేపు జరగబోయే ఏ స్పందనకైనా పూర్తి బాధ్యత పోలీసు వాళ్ళు అక్కడున్న ప్రభుత్వ ఇంద్రాంధ్రం బాధ వహించాలి మేము భవిష్యత్తులో వాళ్ళ మీద చట్టరీత చర్యలు తీసుకోకపోతే చెలో తెల్ అని పిలుపునిస్తాం రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ వాదులు మహాత్మా జ్యోతిరావుపులే వాదులు మా తాత నిజమైన ఛత్రపతి శివాజీ వారసులో మేము మీ లెక్క కాదు కాబట్టి మా తాత వారసులో ఖచ్చితంగా అక్కడికి మేమే పెద్ద ఎత్తున వెళ్తాం వెళ్ళి ఆ మూడు విగ్రహాలను మేము ఏర్పాటు చేస్తాము ఈ దేశానికి ఒక నూతన చరిత్రను ఒక నూతన నాంది మేము పలుకుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఒరే బతాయిలు మళ్ళొకసారి చరిత్ర చదవండి మీరు బతాయిలు కాబట్టి మీరు అసమంతుల ప్రజలు వింటే నెక్స్ట్ ఎలక్షన్లో బాధపడకు పిండుడు వింటే కొడుక వట్టిగా అవుతారు మీరు అది మాకు తెలిసి ఎట్ల పిండాలో ఖచ్చితంగా తెలంగాణలో బతాయిలను రానీయము ఈ తెలంగాణ మాది విప్లవాలకు ఉద్యమాలకు పుట్టిన తెలంగాణ కాబట్టి ఈ నేలను ఈ ప్రాంతాన్ని ఆ మహినీల ఆలోచన విధానాన్ని ఆ తెల్లాపూర్ గ్రామ ప్రజలను మేము కాపాడుకుంటామని తెలియజేసుకుంటూ ఈ యొక్క సమావేశానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు చెప్పి ఐటె నెంబర్ సెవెన్ అంటే ఐటెన్ నెంబర్ సిక్స్ బండి సంజయ్ ఉండే ఐటెన్ నెంబర్ సెవెన్ అంటే రఘునందన్ రావు అనమాట ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా ఆగమనం ఈ మధ్య తెలంగాణలో అవును అన్నీ పటన్ చేరు మెదక్ అంతర్భాగం నేనేమంటున్నానంటే ఒక గ్రామ పంచాయతీ తీర్మానం చేసుకుని మూడు విగ్రహాలు పెట్టాలని అదే రావునన్నారా మూడు విగ్రహాలకు శంకుస్థాపన ఎవడద్దు ధనుడు ఇది ప్రజల సిచ్యువేటడ్ కదా అంటే ఎలక్షన్ రేపు వస్తాయి అంటేనేమో ఛత్రపతి శివాజీ గుర్తుకొత్తాడు ఎలక్షన్ లేవు ఛత్రపతి శివాజీ గుర్తుకురాడు అంటే నీకు అవకాశం ఉంటేనేమో మామహనీయులు కావాలి అవకాశం లేకపోతేనేమో బ్రిటిషులు కాలు మొక్కి వాళ్ళు మీరు వాళ్ళు కావాలి అరే మీరు ఎవరు నాకు అర్థం కాదు మీకు స్పష్టమైన మీ చరిత్ర మీకుంది కదా మీరు బ్రిటిషోర్ల కాలు మొక్కిరు అటువైపు మొక్కండి మా తాతలు ఈ బ్రాహ్మణిజానికి వ్యతిరేకం కొట్లాడిరు మీ తాతడని కొట్లాడినారా మీ తాతలు మా మీద బ్రాహ్మణులు రుద్దురు మా తాతలు మీ వ్యతిరేకం కొట్లాడని చేసిరు చెప్పండి చరిత్రహీనులు వాళ్ళు కదా ఇప్పుడు వీళ్ళకి వీళ్ళది ఎట్లుంటుంది అంటే ఒకతే బిడ్డ ఉరంతా లేకుంటుంది వీళ్ళ కథ వీళ్ళ వీళ్ళ లైఫ్ హిస్టర్లా ఎవరు కూడా ఈ దేశ సాదంత్రం కోసం కావచ్చు దేశ ప్రజల కోసం పోరాటం చేయలే చేయనప్పుడు ఏం చేస్తారు భగత్ సింగ్ మావోడే అంటాడు ఛత్రపతి శివాజీ మా అంటారు చంద్రశేఖర్ ఆజాద్ మా అంటారు అందరు మావోళ్ళే అంటారు మన వాళ్ళ చరిత్రలో చెప్పాను ఎవరు లేడు వాళ్ళోడు అందుకే అంటామంటే ఒకటే బిడ్డ ఉరం తల్లుళ్ళు వాళ్ళకు చరిత్రలో స్థానం లేదు ఇప్పుడు పాపం గూడెం మహిపాల్ రెడ్డి ఆయన గురించి మాట్లాడినా ఏడుంటాడో ఎటువతో ఆయనకే తెలియదు ఆయన ఏ మత్తులు ఉండవు ఎవరికి తెలుసు దీని వెనుక స్పష్టంగా బీజేపీ తెలంగాణలో మత్తత్వాన్ని తీసుకోవడానికి ప్లాన్ చేస్తుంది ఎస్పెషల్లీ రామనందరరావు ఎందుకు అడివి ఏంటంటే వాళ్ళు నోరు ఉంటుంది ఊరు ఉంటుంది అనుకుని పోయిండు కానీ ఆయనకు తెలియనిమిషం ఏంటంటే రామశి కెన్ రోజులు రాగం పడిన రోజు బోన్లో పోవాల్సింది అది కూడా పోతుంది దానికి సమయం రావాలి కానీ మాట్లాడుతుంది స్టార్టింగ్లో ఎస్టీలు గత ముప్పై లేకపోతే ఇరవై ముప్పై నుంచి కలిసి కలిసిమెలిచి ఉన్నారు అక్కడ బీసీలో పెద్ద ఉండే అంటే వాళ్ళ అధికారము దాన్ని కూలగోయడానికి వాస్తవానికి దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ బీసీల కాన్సెప్ట్ ఉంది ఏ కాన్సెప్టు బహుజన సమాజ బీఎస్పీ యొక్క పార్టీ ప్రభావం ఊరి మీద విపరీతంగా ఉంది మహనీయుల ఆలోచనతోనే ఆ ఊరు నడిచింది కానీ ఇప్పుడు ఏం చేశారు కొంతమంది బీసీ నాయకులు అగ్రవర్ణ పార్టీల మూతులు నాకటంలో ఏం అంటే అడిగిపోయి లేలేరా మనం కూడా పార్టీలో జీతాలుగా మన దొరలు మనం వద్దంటారు మన మన దాంట్లో మనం చిత్తులు పెట్టుకోవాలి మన దాంట్లో మనం తన్నుకోవాలని చెప్పి ఈ ఐటెం నెంబర్ సెవెన్ మిగతా వాళ్ళ సందర్భంలో కొంతమంది బ్యాచ్ కలిసి ఈ కలిసి ఉన్న బహుజన సమాజ బహుజన సమాజం మీద అన్ని కులాల మీద దాడి చేస్తున్నారు వాళ్ళు అది అక్కడ జరిగే సంఘటన అసలు ఆర్ఎస్ఎస్కు ఎప్పుడు దేంతో సంబంధం ఉండదు వాళ్ళు పొద్దుకడ ఏపిస్తారు పొద్దువచ్చి కాపుకుంటారు అది అదే ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ ఏడుంది దేశంలో ప్రతి దాడి వెనుక ఆర్ఎస్ఎస్ ఉంటుంది అంత అయిపోయినాక మాకు ఏం తెలియదు అండి మేము చాలా గొప్ప వాళ్ళం అని చెప్పుకుంటారు ఆర్ఎస్ఎస్ చరిత్ర ఇవ్వని తెలియదు ఏళ్ళ పూర్వం నుంచి ఆరు వేల ముసలం వరకు చరిత్ర అంతా తెలుసు వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సింది అసలు ఈ దేశం ఈ దేశం సర్వనాశం కావడానికి ప్రధాన కారణం ఆర్ఎస్ఎస్ కదా మరి ఇప్పుడు ఏమంటున్నా రఘునందరావు తెల్లపూర్ల గ్రామ పంచాయతీల సభ్యుడా లేకపోతే తెల్లాపూర్ల రఘునరావు పుట్టినరా ఆడ పుట్టిన ప్రజలందరూ కలిసి ఇరవై రెండులా వాళ్ళకు తీర్మానం చేసుకురు శివాజీ విగ్రహం పెట్టాలి పూలే విగ్రహం పెట్టాలి డాక్టర్ బాబాసాంబేడ్కర్ విగ్రహం పెట్టాలి మహత్ మన సాహితల పూల విగ్రహం పెట్టాలి నాలుగు విగ్రహాలు పెట్టాలని చెప్పి తీర్మానం చేసుకుంటే అందరూ తెలుగుకుంటే కూడా ఎట్లా పోతాడు ఆడికి ఈయనకేం పని రాత్రి రాత్రి పోతాడంట చెప్పు మరి పొద్దున పోవచ్చు కదా పోయి గ్రామ పంచ ప్రజలందరూ తీసుకొచ్చి విగ్రహ స్వయం స్థాపన కదా మరి ఎందుకు వెయ్యలే ఇది కుట్ర కదా ప్రజలు తెలవకుండా మీరు ఎట్లా అవుతారు అడికి ఇది ఆర్ఎస్ఎస్ మా బీసీలలో ఉండే కొంతమంది దుర్మార్గులు మా మావులు బానిసలు తెలియదు కదా ఇలా బీసీలు నాయకులు అంటారు వాళ్ళు ఏడున్నారో నాకైతే ఎట్లా ఏం చెప్పాలో ఎట్లా వాళ్ళు నాకు అర్థమవుతులేదు కానీ వాళ్ళందరూ మారాలి ఇప్పుడు ఉన్నవాళ్ళు అందరూ ఇప్పుడు ఒక ఆయన ఏమో నేను మొన్న ఆ రేవంత్ రెడ్డి మెడల్ ఉంచుతానుడు ఆయన పోతే తీర తెల్లారితే రేవంత్ రెడ్డి దగ్గర ఇన్ని మెడల్ ఉంచుడు జాజల శ్రీనివాస్ జాజుల శ్రీనివాస్ జాజులా శ్రీనివాస్ కాబట్టి జాడనే తెలియదు ఏమో అన్న ఆర్కిస్టర్ అని ఉంటారు అరవే దాటిండు మనం నేను ఒక సైకిల్ మీద ఉండు తెల్లారుతున్నామో కమలకి రాత్రి వెళ్ళిపోతున్నాడు అన్న అన్న మీరు అందరు ఏడు మన బీసీల కొట్టి చంపుతున్నారు అగ్రవర్ణాలు దగ్గర మేల్కొండే శివాజీ విగ్రహాన్ని అర్ధరాత్రి పెట్టిన అంశం ఉంది కదా నేను ఏమంటున్నా అంటే రెడ్డిలేమో ఇంట్లో ఆ రెడ్డిలు బీసీలని చెప్పిర్రు ఇక మామూలు తెలుసు కట్ట కట్టే దెబ్బ మీద పెడితే బండి కడ మొత్తం మోస్తోళ్ళే మామలకి పోయిరు బురదల పడ్డారు కేసుల మీద మాములు మీద మరి చేపించిన లేడురు ఒక ఆయన ఇంట్లో ఉండు ఇంకొక ఆయన బయట ఉండు అగ్రవర్ణాలు బీసీల మీదలల్లా వాళ్ళ భావజాలను గుచ్చి మా సమాజాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మా సమాజాన్ని మొత్తం విడగొట్టే ప్రయత్నంగా ఆర్ఎస్ఎస్ బీజేపీ తెలంగాణ మీద ఫోకస్ పెట్టింది దాంట్లో భాగంగానే బీసీల మీద ఎస్సీల మీద వాళ్ళ కుట్రలను మా మీద పోలీసులు కూడా చాలా అడ్డుకోవడం జరిగింది దగ్గర మీడియా నేను ఏమంటున్నా అంటే మా పోలీసు వాళ్ళు ఏడ కావాలో ఉండాలి ఎట్టు ఉండాలి వాళ్ళకి తెలుస్తలేదు వాళ్ళ కమిషనర్ ఏం చెప్తుండో అక్కడ ఉన్న అధికారులు ఏం చెప్తారో కానీ పోలీస్ అనే మీరు జర తెలంగాణలో పుట్టిరే జర తెలంగాణలో గురించి మాట్లాడండి ఇప్పుడు మీ చరిత్ర తెలుసు మీరు చదువుకున్న ఉద్యోగస్తులు పెట్టిరు కదా మీకు శివాజీ చరిత్ర తెలుసు పూలే చరిత్ర అందరి చరిత్ర తెలుసు కాదని ఆర్సీఎల్ చరిత్ర కూడా మీకు తెలుసు పోలీసు వాళ్ళకు మీరు ఆలోచన చేయరు అట్లా మీడియా అనేది మన ప్రజల పక్షం కొట్లాడటోళ్ళే అది మీ అధికారుల కోసమో లేకపోతే మన ఎమ్మెల్యేఎంపీల కోసం మాట్లాడేవాళ్ళు కదా ప్రజల గురించి మాట్లాడే వాళ్ళు మీరు అట్లా చర్యలు తీసుకోద్దు ప్రజలు చూస్తారు మిమ్మల్ని కూడా వీళ్ళకి అనసరంగా ఇబ్బంది పడతారు మీరు కూడా కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో చెలో అని పిలుపునిస్తాం చట్టరీత్యా అక్కడ పూలే మీద దాడి చేసిన పూలే విగ్రయ మీద దాడి చేసిన వ్యక్తులను శిక్షించేంతవరకు మా పోరాటం కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినాం మీ అందరికీ పేరు పేరున జే ధన్యవాదాలు థ్యాంక్స్